ఈ విధంగా జాయిన్ చేసుకునేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటి అంటే, ఈ blouse మొత్తం కుట్టిన తర్వాత ఈ జాయింట్ వేసుకునే దగ్గర పికిలిపోయి వస్తుందండి cloth. Hi friends, welcome to VEDHA TAILORS. ఈ రోజు వీడియోలో మనం ఆ పెద్ద సైజు blouse అయినా లేదంటే చిన్న సైజు blouse అయినా హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు చంక భాగంలో జాయింట్ పడడం అయితే కామన్ అండి. అయితే మనకి ఇక్కడ పెద్ద సైజు blouse కి ఈ చంక భాగంలో జాయింట్ పడకుండా ఈ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనే దాని గురించి చిన్న టిప్స్ అయితే చెప్తాను. ఈ జాయింట్ పడ్డా కూడా మనకి జాయింట్ మనకు స్టాండర్డ్ గా వేసుకున్నాము అంటే క్లాత్ అనేది పికిల్కపోకుండా నీట్ గా అనేది గట్టిగా ఉంటుంది. అదే విధంగా ఈ జాయింట్ కూడా మనం లోడింగ్ సిస్టమ్ తో వేసుకోవడం వల్ల మనకి ఖర్చులు అనేది ఏమాత్రం కనిపించకుండా నీట్ గా అనేది ఉంటుంది. అది ఏ విధంగా వేసుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తానండి. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వేద టైలర్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ హ్యాండ్స్ కి చంక భాగంలో జాయింట్ పడకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఒకవేళ జాయింట్ పడ్డా కూడా అవి పికిల్పోకుండా స్టాండర్డ్ గా ఉండేలాగా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ఆ చిన్న చిన్న జాగ్రత్తలు అనేది తీసుకోవాలండి. ఏంటంటే ఇప్పుడు మనము మోచేతి వరకు హ్యాండ్స్ తీసుకుంటున్నాం అనుకోండి, అయితే మనకి ఇక్కడ ఏ సైజు వాళ్ళకి మనము ఈ హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాము అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనము నార్మల్ గా సైజ్ అంటే నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉన్న వాళ్ళది అనుకోండి, అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మనకి ఇక్కడ హ్యాండ్ మోచేతి వరకు హ్యాండ్స్ కట్ చేసుకున్నా కూడా చంక రౌండ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం తీసుకున్న క్లాత్ అనేది ఎయిటీ సెంటీమీటర్స్ ఉన్నా కూడా back part, front part, hands ఇవన్నీ కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎటు పోతే హ్యాండ్స్ కు మాత్రం ఈ చివర్లో చిన్నగా జాయింట్ అనేది పడుతుంది, అది స్టిచ్ చేసుకునేటప్పుడు జాయింట్ అనేది వేసేసుకోవచ్చు అండి. అదే మనకి నడుము లూజు ఒక నలభై నలభై కంటే ఎక్కువ ఉందనుకోండి, లేదంటే చెస్ట్ లూజు నలభై ఐదు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ back part, front part, hands ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి అంటే క్లాత్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నార్మల్ గా మనం రెగ్యులర్ గా తీసుకున్న ఎయిటీ సెంటీమీటర్స్ అయితే వీళ్ళకి ఏమాత్రం సరిపోదు, ఖచ్చితంగా వన్ మీటర్ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. అదే విధంగా మనకి మోచేతి వరకు హ్యాండ్స్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఒకటి పావు మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అది వచ్చేసి మనకు తాన్లో నుంచి ఒకే లెంత్ కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒకటి పావు మీటర్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ తాన్లో కాకుండా చిన్నగా పీసెస్ లాంటివి వస్తాయి కదా, ఎయిటీ సెంటీమీటర్స్ లేదంటే హండ్రెడ్ సెంటీమీటర్స్ అని చెప్పి అట్లాంటి పీసెస్ లో మీరు తీసుకోవాలి అనుకుంటే ఎయిటీ సెంటీమీటర్స్ ఉన్న రెండు పీసెస్ తీసుకోండి. మీకు అప్పుడు మీకు back part, front part, hands, shape belt ఇవన్నీ కూడా ఎక్కడ కూడా జాయింట్ లేకుండా నీట్ గా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు నడుము లూజు ఎక్కువగా ఉండి అంటే లావుగా ఉన్న వాళ్ళకి మోచేతి వరకు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ క్లాత్లు అనేది రెండు చిన్న ఎయిటీ సెంటీమీటర్ క్లాత్లు అనేది తీసుకోవాలన్నమాట. ఓకేనా?
అదే విధంగా మనకు అమౌంట్ వరకు వచ్చేసరికి కూడా ఒకటి పావు మీటర్ థాన్లో తీసుకున్నా మనకు దాదాపుగా ఇప్పుడు మీటర్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ నడుస్తుంది కదా, ఒకటి పావు మీటర్ తీసుకున్నా మనకు అరవై రూపాయలకి మనకి ఆ క్లాత్ అనేది వస్తుంది థాన్లో నుంచి తీసుకున్నా. ఒకవేళ లేదు ఎయిటీ సెంటీమీటర్ పీసెస్ తీసుకున్నా కూడా అది థర్టీ రూపీస్ కి ఒక పీస్ ఉంటుంది కాబట్టి రెండు పీసెస్ కి మనకు సిక్స్టీ రూపీస్ అవుతుంది అనమాట. మీరు ఒకవేళ థాన్లో తీసుకోవాలనుకున్నా లేదంటే పీసెస్ వైజ్ గా రెండు పీసెస్ తీసుకోవాలనుకున్నా కూడా అమౌంట్ పరంగా అయితే సేమ్ ఉంటుందండి. కాకపోతే మనకి ఏంటంటే థాన్లో ఒకేసారి తీసుకోవడం వల్ల ఇక్కడ చంక భాగంలో చిన్నగా జాయింట్లు పడతాయి. అదే మీరు ఎయిటీ సెంటీమీటర్ పీసెస్ రెండు కానీ విడివిడిగా తీసుకున్నారు అంటే మనకి ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు చంక భాగంలో ఎట్లాంటి జాయింట్ అనేది లేకుండా నీట్ గా అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకోసం మీరు ఈ విధంగా లావుగా ఉన్న వాళ్ళకి, అది కూడా మనకి మోచేతి వరకు హ్యాండ్స్ ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా ఎయిటీ సెంటీమీటర్స్ ఉన్న పీసెస్ రెండు విడివిడిగా తీసేసుకోండి. ఓకేనా? అయితే ఇదిగోండి ఇప్పుడు ఇది వచ్చేసి ఒక పీస్ అనమాట ఎయిటీ సెంటీమీటర్స్ the. దీని లోపల నుంచి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చూద్దాము. నార్మల్ గా ఇదిగోండి మనకి ఇప్పుడు ఒక చివరి నుంచి హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటాం కదా. రెగ్యులర్ గా ఎవరికైనా కూడా మనం హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ ఉన్న క్లాత్ ని మళ్ళీ ఒకసారి ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఈ చివరన మనం హ్యాండ్స్ కోసం కట్ చేసుకుంటాం కదా. ఇది వచ్చేసి మనకు సన్నగా ఉన్న వాళ్ళు అనుకోండి, ఇప్పుడు నడుము లూజు ముప్పై ముప్పై రెండు ఆ టైప్ లో ఉన్న వాళ్ళకైతే ఈ చివరన మనం హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఈ చివరన కొంచెం జాయింట్ అనేది పడుతుంది, అది మనం స్టిచ్ చేసుకునేటప్పుడు జాయింట్ అనేది చేసుకోవచ్చు. అదే ఈ విధంగా నడుము లూజు నలభై కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి, అంటే చెస్ట్ లూజు ఒక నలభై ఐదు పైన ఆ టైప్ లో లావుగా ఉన్న వాళ్ళకి మనం కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల రెండు వైపులా కూడా జాయింట్లు పడతాయి. అది కూడా మనకు ఖర్చు మాత్రమే కాదండి, ఖర్చుకు మించి జాయింట్లు అనేది పడతాయి అన్నమాట. అందుకోసం ఒక పీస్ లో నుంచి మనం హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్ ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోకుండా ఇటువైపున ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకేనా? ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఇక్కడ హ్యాండ్ కట్ చేసుకున్నప్పుడు ఎక్కడ కూడా జాయింట్లు లేకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసం ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూద్దాము. అయితే ఇప్పుడు నేను తీసుకుంటున్న హ్యాండ్ వచ్చేసి పొడవు మోచేతి వరకు హ్యాండ్స్ అంటే ఇప్పుడు పది ఇంచులు మోచేతి వరకు హ్యాండ్ ఉందనుకోండి. దీనికి పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదకొండు ఇంచులు వచ్చేలాగా ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? రెండు చోట్ల మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరన హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్న హ్యాండ్ లూజ్ వచ్చేసి వీళ్ళకు పదమూడు ఇంచులు. పదమూడు ఇంచులు మనము సగం అంటే డబల్ ఫోల్డింగ్ ఉంది క్లాత్, ఎంత అవుతుంది మనకు ఆరున్నర ఇంచులు అవుతుంది. ఓకేనా? ఇదిగోండి ఆరున్నర ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం. టూ ఇంచెస్ అనేది ఇక్కడ కింద ఖర్చు కోసం మార్కింగ్ అనేది చేసుకుంటాం. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. ఈ హ్యాండ్ డౌన్ తీసుకోవడం కోసం ఇప్పుడు నేను చూపిస్తున్న హ్యాండ్ వచ్చేసి ఒక నడుము లూజు ఫార్టీ కంటే ఎబో అనుకోండి. ఓకేనా? అంటే forty, forty two, forty three ఈ టైప్ లో నడుము లూజు ఉన్న వాళ్ళకి అనుకోండి. అయితే ఈ విధంగా పెద్ద సైజు ఉన్న వాళ్ళకి హ్యాండ్ డౌన్ ఎప్పుడైనా కూడా మూడున్నర ఇంచులు అనేది మనం తీసేసుకోవాలి పైనుంచి. ఓకేనా? ఇదే మూడున్నర మధ్యలో కూడా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ కర్వ్ షేప్ తీసుకోవడం కోసం మనకి ఇక్కడ రెండు విధాలుగా తీసుకోవచ్చు అనమాట. ఒకటి వచ్చేసి మనకు నడుము లూజులో నాలుగవ భాగం అనేది తీసేసుకుంటాం, లేదు అంటే చంక రౌండ్ లో రెండవ భాగం అనేది తీసేసుకుంటాం అనమాట. ఇప్పుడు నలభై అనుకోండి, నడుము లూజు నలభై ఉంది అంటే దీంట్లో నాలుగవ భాగం ఎంత అవుతుంది మనకు పది ఇంచులు అవుతుంది. ఓకేనా? ఈ పది ఇంచులు అనేది ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ పైన లైన్ దగ్గర పది ఇంచులు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ కింద లైన్ దగ్గర టేప్ ఎడ్జ్ ఎక్కడి వరకు వస్తుంది చూసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది ఇదిగోండి ఈ విధంగా చేసేసుకోవాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ నుంచి టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అదే విధంగా ఈ ఖర్చు భాగం ఉంది కదా రెండు ఇంచులు, ఇక్కడ కూడా ఇదిగోండి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ కర్వ్ షేప్ తీసుకోవడం కోసం ఇప్పుడు తీసుకున్న నడుము లూజు నలభై అంటే పెద్ద సైజు కదా, ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ మనకు చంక ఎడ్జ్ వరకు వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి కార్నర్ షేప్ లాగా వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఈ కార్నర్ షేప్ ని మనం జస్ట్ రౌండ్ షేప్ చేసుకున్నాం అంటే సరిపోతుంది. దానికోసం ఇదిగోండి స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ ఉండేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ విధంగా లైట్ గా కర్వ్ షేప్ అనేది తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కింది వైపు నొక్కి వచ్చేసరికి ఈ విధంగా డౌన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డౌన్ చేసుకోవడం వల్ల చంక భాగంలో వెనకాల భాగంలో ముడతలు లేకుండా నీట్ గా అనేది వచ్చేస్తుంది. ఓకేనా? అదే విధంగా ఇప్పుడు మనం తీసుకున్నది మోచేతి వరకు హ్యాండ్ కదా, ఈ విధంగా లావుగా ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా కూడా మనకి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ లైన్ అనేది స్ట్రేట్ ఉంది కదా, ఇది స్ట్రేట్ ఉంచుకోకుండా కొంచెం లోపల వైపు నుంచి కర్వ్ షేప్ తీసుకోవాలి. అప్పుడే ఈ హ్యాండ్ లో మధ్యలో కూడా ఇటు భాగంలో ఎక్కడ కూడా ముడత లేకుండా నీట్ గా అనేది వచ్చేస్తుంది. దానికోసం ఇదిగోండి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక పావించు లోపల వైపు నాకు మార్కింగ్ చేసుకొని ఈ చంక భాగం నుంచి ఇదిగోండి పావించు మార్కింగ్ ని కలుపుకుంటూ ఈ ఎడ్జ్ వరకు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కర్వ్ షేప్ తీసుకోవడం వల్ల ఈ భాగంలో ముడత లేకుండా నీట్ గా అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది కదా, మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లో లోతు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఈ టూ ఇంచెస్ దగ్గర చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఈ పీస్ ని ఓపెన్ చేసేసుకోవాలి. ఓకేనా? అయితే మనకి ఇదిగోండి ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఇటువైపున చేసుకున్నాం కదా, ఇక్కడ మనం ఓపెన్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి తలపైన కూడా చిన్న ఘాట్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీసెస్ అనేది ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. రెండు పీసులు కూడా ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక భాగంలో లోతు అనేది తీసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఇక్కడ వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసినాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ఘాటు పెట్టుకున్న వరకు ఆ లోతు అనేది తీసుకోవాలి. దానికోసం ఈ ఘాటు పెట్టుకున్న భాగం ఈ వన్ ఇంచ్ వరకు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ ఫోల్డింగ్ అనేది వచ్చింది కదా, ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ లోత్ అనేది ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ముప్పావు ఇంచును కలుపుకుంటూ ఇక్కడ వరకు కర్వ్ షేప్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి ఇక్కడ నుంచి కొంచెం కొంచెం తగ్గించుకుంటూ ఈ మార్కింగ్ వరకు వచ్చేయాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ ఘాట్ వరకు ఈ విధంగా చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇక్కడ చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లో లోతు తీసుకున్నాము అని గుర్తుంటుంది అనమాట. ఓకేనా? అయితే చాలా మందికి ఏంటంటే క్లాత్ ఎక్కువ ఉండనప్పుడు ఇక్కడ మనకు జాయింట్ అనేది పడుతుంది కదా, ఈ జాయింట్ పడేటప్పుడు కూడా చాలా మందికి ఏంటంటే లైనింగ్ పీస్ కి మాత్రమే ఇక్కడ జాయింటింగ్ అనేది పడుతుంది. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి మనకు జాయింట్ ఏం లేకుండా పెద్ద క్లాతే ఉంటుంది. కొంతమందికి ఏంటి అంటే ఇక్కడ లైనింగ్ పీస్ కి జాయింట్ పడుతుంది, అదే విధంగా ఒరిజినల్ క్లాత్ కూడా జాయింట్ పడుతుంది అనమాట. అందుకోసం మనకి ఇక్కడ ఓన్లీ లైనింగ్ పీస్ కు మాత్రమే జాయింట్ పడుతుంది అంటే ఒరిజినల్ క్లాత్ పైన ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి, లేదు లైనింగ్ పీస్ కు జాయింట్ పడుతుంది అదే విధంగా ఒరిజినల్ క్లాత్ కూడా మనకు తక్కువ ఉంది దానికి కూడా జాయింట్ పడుతుంది అంటే మనకు లైనింగ్ ఒరిజినల్ ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి, అదే విధంగా ఈ చంక భాగం చిన్న ఖర్చు తగ్గిపోయింది కదా, ఈ తగ్గిపోయిన పీస్ ని ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది చూద్దాము. దానికోసం ఇదిగోండి మీకు చూపించడం కోసం ఇక్కడ నేను చిన్న పీస్ అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి ఈ విధంగా. ఓకేనా? మనకి ఇప్పుడు ఈ చిన్న పీస్ అనేది మనకు కటింగ్ లో తగ్గిపోయింది అనుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. దానికోసం ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ దీనిపైన పెట్టేసుకున్నాను. ఈ లైనింగ్ పీస్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఈ పై వైపున ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇదిగోండి జాయింటింగ్ చేసుకునేటప్పుడు ఇక్కడ వచ్చేసి ఇదిగోండి లైనింగ్ పీస్ ఏమో తక్కువ ఉంది, ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్ గా సరిపోయింది. ఓకేనా? కొంతమందికి ఏంటంటే ఒరిజినల్ క్లాత్ కూడా తక్కువ ఉంటుంది కదా, అందుకోసం మనకి ఇక్కడ నేను రెండు విధాలుగా మీకు స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. మనకి లైనింగ్ మాత్రమే తగ్గితే ఏ విధంగా చేసుకోవాలి, లేదు ఒరిజినల్ క్లాత్ కూడా తగ్గినప్పుడు ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి. అందుకోసం ఇదిగోండి ఇప్పుడు నేను ఒక ఒరిజినల్ క్లాత్ కూడా లైనింగ్ ఎంత ఉంది అంత చూసుకొని ఈ ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేస్తాను ఇక్కడ. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనకి ఒక క్లాత్ వచ్చేసి లైనింగ్ తక్కువ ఉంది జాయింట్ పడుతుంది, ఒరిజినల్ క్లాత్ కూడా జాయింట్ పడుతుంది. ఇంకొక దానికి వచ్చేసి మనకు ఒరిజినల్ కి ఎలాంటి జాయింట్ లేదు, జస్ట్ మనకు లైనింగ్ కి మాత్రమే జాయింట్ పడుతుంది. ఓకేనా? ఈ విధంగా జాయింట్ చేసుకునేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటి అంటే ఈ జాయింట్ చేసేటప్పుడు చేసే చిన్న చిన్న మిస్టేక్ వల్ల ఈ blouse మొత్తం కుట్టిన తర్వాత వేసుకున్న తర్వాత ఒక రెండు సార్లకి ఈ జాయింట్ వేసుకునే దగ్గర పికిలిపోయి వస్తుందండి క్లాత్. అందుకోసం ఈ జాయింట్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించాలి. అదేంటనేది చూడండి.
ముందుగా మనం లైనింగ్ అదే విధంగా ఒరిజినల్ రెండింటి కూడా జాయింట్ పడే పీస్ అయితే తీసుకున్నానండి. దీనికి మనం చంక జాయింట్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మనం లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి మనకు ఒక వేస్ట్ లైనింగ్ పీస్ అనేది తీసుకోవాలి, చిన్న ముక్క. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. అదే విధంగా ఇప్పుడు ఇదిగోండి ఒరిజినల్ కూడా మనకు తక్కువ పడుతుంది కదా, ఒక ఒరిజినల్ పీస్ కూడా ఈ విధంగా చిన్న ముక్క తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇదిగోండి కింది వైపున ఒరిజినల్ పీస్ అనేది పెట్టేసుకోవాలి. ఇది ఇదిగోండి రాంగ్ సైడ్ కింది వైపున కుండి ఈ రైట్ సైడ్ పై వైపున కుండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన ఇదిగోండి blouse పీస్ అనేది ఇదిగోండి హ్యాండ్ పీస్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత ఇదిగోండి పై వైపు నుంచి లైనింగ్ పీస్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ పడే దగ్గర కింది వైపు నుంచి పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ పీస్ వరకు పై వైపునకు తీసేసుకొని గోరుతో ఒకసారి ఈ విధంగా రబ్ చేసుకోవాలి. అదే విధంగా ఈ ఒరిజినల్ క్లాత్ కూడా పై వైపునకు తీసేసుకొని ఇక్కడ కూడా ఇదిగోండి గోరుతో ఒకసారి ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఓకేనా? రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ కుట్టు అనేది ఇక్కడి నుంచి ఎండ్ వరకు గుట్టేసుకొని ఇక్కడ నుంచి చివరి వరకు కూడా కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ వరకు కుట్టు వేసుకున్న తర్వాత ఈ కుట్టు పక్కన ఒక పావించు ఖర్చు వదిలిపెట్టేసి ఈ మిగతా క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనకు చంక జాయింట్ అనేది లైనింగ్ పీసు అదే విధంగా ఒరిజినల్ పీస్ రెండు కూడా తగ్గినప్పుడు ఈ విధంగా లోడింగ్ సిస్టమ్ తో మనకు చంక జాయింట్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి ఖర్చు భాగం అనేది మొత్తం కూడా లోపల వైపునకి వెళ్ళిపోతుంది. బయట వైపు నుంచి మాత్రం ఇదిగోండి ఒరిజినల్ పీస్ వచ్చేసి మనకు పై వైపున నీట్గా ఉంటుంది, లోపల వైపున లైనింగ్ పీస్ వరకు వచ్చేసి కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఖర్చు మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇదే విధంగా రెండో వైపు కూడా మనకి పై వైపు నుంచి ఒరిజినల్ క్లాత్, లోపల వైపు నుంచి లైనింగ్ క్లాత్ పెట్టి కుట్టు వేసేసుకోవాలి. పై నుంచి మొత్తం కుట్టు వేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండో వైపున కూడా పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. అదే విధంగా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. అయితే ఇదిగోండి ఇప్పుడు పై వైపు నుంచి మనకి టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. ఒకవేళ లేదు టాప్ స్టిచ్ ఏం అవసరం లేదు ఈ విధంగానే ఉండాలి అనుకుంటే మనకి జాయిన్ చేసుకునేటప్పుడు డబల్ స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ పై వైపు నుంచి కుట్టు వేసుకోవాల్సిన పని కూడా ఉండదు అనమాట. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా మనం రెడీ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఫోల్డింగ్ ఉంది కదా, ఈ హ్యాండ్ పీస్ ని మధ్యలోకి ఈ విధంగా ఒకసారి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ చివరి రెండు సమానంగా ఉండేలాగా చూసుకొని ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ ఎక్స్ట్రా పీసెస్ అనేది జాయిన్ చేసుకున్నాం కదా, ఈ విధంగా జాయిన్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు అనేవి వస్తాయండి. ఈ హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ చిన్న పీస్ వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటేనే మనకి ఆ blouse పీస్ కు జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ హెచ్చు తగ్గులు అనేది లేకుండా నీట్గా ఉంటుంది. అదే విధంగా ఇక్కడ మనకి చంక భాగంలో ప్లస్ సింబల్ లాగా మనకి వస్తుంది అనమాట, ఎక్కువ తక్కువ రాకుండా. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనకి ఒరిజినల్ లైనింగ్ రెండు కూడా చంక జాయింట్లు పడుతున్నాయి అన్నప్పుడు ఏ విధంగా జాయిన్ చేసుకోవాలనేది చూసిరు కదా. నెక్స్ట్ లైనింగ్ కి మాత్రమే జాయింట్ పడుతుంది అంటే అది ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూడండి.
ఇదిగోండి ఈ పీస్ కి వచ్చేసి మనకు ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అనేది మనకు కరెక్ట్ గానే ఉంది, జస్ట్ లైనింగ్ కి మాత్రమే జాయింట్ పడుతుంది కదా. అట్లాంటప్పుడు ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ అనేది ఈ విధంగా లోపల వైపున ఫోల్డింగ్ చేసుకొని జస్ట్ ఈ లైనింగ్ కి మాత్రమే చిన్న పీస్ జాయింటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ పీస్ వరకు పై వైపున తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా గోరుతో ఒకసారి రబ్ చేసుకోవాలి. ఓకేనా? ఇదే విధంగా ఈ హ్యాండ్ పీస్ కి ఇంకొక చివరను కూడా జాయింట్ పడుతుంది కదా, దీనికి కూడా అంతేనండి. మనకి ఒరిజినల్ క్లాత్ లోపల వైపున తీసేసుకొని ఈ పై వైపున ఎక్స్ట్రా పీస్ జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా లైనింగ్ పీస్ కి జాయిన్ చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి ఇక్కడ రెండు ఇంచుల ఖర్చు భాగం అనేది తగ్గిపోయింది కదా, ఈ తగ్గిపోయిన ఖర్చు వరకు ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారంగా మొత్తం కూడా చుట్టూ జాయిన్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా మొత్తం జాయిన్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం చుట్టూ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు రెండు హ్యాండ్స్ కూడా సమానంగా వచ్చినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. దానికోసం ఇదిగోండి మధ్యలోకి ఈ హ్యాండ్ పీస్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇంతకు ముందు రెడీ చేసుకుని ఇంకొక హ్యాండ్ పీస్ ఉంది కదా, ఈ రెండు హ్యాండ్ పీసులు ఇదిగోండి ఈ చివర్లు సమానంగా ఉండేలాగా చూసుకొని ఇదిగోండి ఈ ఎడ్జులు సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఎప్పుడైనా కూడా మనం ఈ చిన్న జాయింట్లు చేసుకున్నప్పుడు నాలుగు పీసులు అంటే రెండు హ్యాండ్ పీసులు నాలుగు చివర్లు వచ్చేలాగా చూసుకొని ఈ చివరిని హెచ్చు తగ్గులు అనేది కట్ చేసుకోవాలండి. అప్పుడే మీకు blouse కి జాయిన్ చేసుకున్న తర్వాత ఈ చివరి భాగంలో హెచ్చు తగ్గులు అనేది లేకుండా ఉంటుంది. అదే విధంగా ఇక్కడ ప్లస్ సింబల్ లాగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత సైడ్ డిజైన్ చేసేటప్పుడు ఒక పార్ట్ ఎక్కువ ఒక పార్ట్ తక్కువ రాకుండా కరెక్ట్ గా రెండు కూడా ఈక్వల్ వస్తాయి అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు మనకి ఇక్కడ లైనింగ్ అదే విధంగా ఒరిజినల్ రెండు కూడా ఇక్కడ ఖర్చు తగ్గింది అన్నప్పుడు ఏ విధంగా లోడింగ్ సిస్టమ్ తో జాయిన్ చేసుకోవాలి. అదే విధంగా మనకి ఇక్కడ లైనింగ్ మాత్రమే ఖర్చు తగ్గిపోయింది, ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్ గా ఉన్నప్పుడు దీన్ని మనం లోడింగ్ సిస్టమ్ తో ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.